Chandrababu Naidu గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ ఏర్పాటైన తర్వాత వీళ్ళు ఇమ్మీడియట్గా రెడ్ బుక్ రాజ్యాంగం అనే దాన్ని అమలు చేయాలని చెప్పి ఫలితాలు వచ్చిన మొదటి గంట నుంచి దాని మీద దృష్టి పెట్టినట్టున్నారు. వరుస పెట్టి అబ్బో అసలు మామూలుగా త్వరపడట్లే, వీళ్ళ జైల్లో పెట్టాలి, వాళ్ళు జైల్లో పెట్టాలి, అదిగో వీళ్ళని పెట్టు, వాళ్ళని పెట్టు, వాళ్ళ పత్రికలు టీవీ ఛానల్ అదిగో వీళ్ళని పెట్టు, ఇంకెప్పుడు పెడతారు, వాళ్ళని పెట్టు, ఇంకెప్పుడు పెడతారు, ఇంకెప్పుడు పెడతారు, ఇట్లా అంటే ఇంత త్వర త్వర పడిపోయి ఎప్పుడెప్పుడు కేసులు పెడదాం, ఎప్పుడెప్పుడు పెడదామని. మరి తెలుగుదేశం పార్టీ పత్రికలు చాలా ఉత్సాహంగా రాసుకుంటూ వచ్చాయి. అబ్బా, రఘురామకృష్ణంరాజు గారిని ఏదో కస్టడీలో హింస పెట్టారు అని ఆయన దగ్గర హత్యాయత్నం కేసే, అబ్బో కస్టడీలోనే హత్యాయత్నము, ఆ కేసే తీసుకొని ఇద్దరు ఐపీఎస్ ఆయన పివి సునీల్ కుమార్, సీతారామాంజనేయులతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసు పెట్టారు. సో మరి కొన్ని పత్రికలు ఈరోజు ఉత్సాహంగా రాసుకుంటూ వచ్చాయి, మరి నిజమా అబద్ధమో తెలియదు కానీ ఈ కేసులో త్వరలో ఇద్దరు ఐపీఎస్లతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నోటీసులు ఇస్తున్నారంట. ఓ అప్పుడు కేసుకి సంబంధించి అప్పటి ముఖ్యమంత్రికే ఏకంగా అసలు దగ్గరే తగ్గద్దు. నిజాలు అబద్ధాల సంగతి పక్కన పెట్టు, జనాలను ఒక ట్యూన్ చేసి పెట్టేయాలి. ఒక పార్టీ మీద, పార్టీ అధ్యక్షుడి మీద మొత్తం అంతా ఒక రకమైన ట్యూన్ చేసి పెట్టేస్తే మనం మంచి చేసినా చెడు చేసినా మన దగ్గరే పడి తెచ్చింటారని చెప్పి వాళ్ళు వీళ్ళ ఫీలింగ్ కావచ్చు. మోటుగా చెప్పాలంటే సరే పోనీ, వీళ్ళు ఉత్సాహంగా రాసుకుంటూ వచ్చింది ఈ ఇద్దరు ఐపీఎస్లతో పాటు మరో ఇంకొక ఐపీఎస్ ఒక ఆయన ఉన్నారట. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇస్తారట. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ గారి మీద పెట్టిన మొదటి కేసు అట, రెడ్ బుక్లో మొదటి పేరు ఆయనదే ఉందట. సో నోటీసులు ఇచ్చి తర్వాత ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేస్తారు అని కొన్ని పత్రికలు టీవీ ఛానల్ కూడా రాసుకుంటూ వచ్చాయి. అవును, ఇమ్మీడియట్గా ఆ పని చేయాల్సిందే, యాక్చువల్గా ఆ పని చేయాల్సిందే. ఇప్పుడు ఈ కేసులో అరెస్ట్ చేయాలి, ఇంకో కిలాడి కిలేడి లాంటివి ఉన్నారు కదా, దాంట్లోనూ వరుస పెట్టి నెలకు ఒక 2-3 అరెస్టులు చేసుకుంటూ పోయి సంవత్సరంలో వీలైతే ఒక 35 ఏళ్ళలో ఒక 3 ఐదుల 15 150 ఏవో ఒకటి ఎక్కడి నుంచైనా మొదలు పెట్టాలి. ఎక్కడైనా మారుమూల గ్రామంలో ఎప్పుడైనా 5 ఏళ్ళలో కేసు నమోదైతే ఆ కేసు వెనక కూడా జగనే ఉన్నాడని చెప్పి అది కూడా పెట్టి ఏదో ఒకటి సుమారుగా పెట్టి పడేయాలి. జనాలు జగన్ పేరు చెబితేనే అమ్మో అన్ని, అమ్మో రాక్షసుడు, అమ్మో అని చెప్పి ఆయన చేసినవి ఏవీ గుర్తు రానికుండా మొత్తం వీటితో నింపి పడేయాలి. దీనికోసం 3-4 సర్కస్ ఛానల్ లాంటివి అందులో పనిచేసే ఏమంటారు జోకర్ లాంటి వాళ్ళు అదే పని మీద ఉన్నారు కదా. అసలు వాటిని చూస్తే నాకు సర్కస్లు జోకర్ లాగే కనిపిస్తారు. రవంత బాధ్యత ఉంది ఏంట్రా మీకు, రవంత బాధ్యత ఉంది ఏంట్రా మీకు, జరగాల్సిన చర్చ చేయని మీద మీరు చేస్తున్న చెత్త దేని మీద. అఫ్ కోర్స్ లేండి, వాళ్ళు తీసుకున్న దానికి న్యాయం చేయాలి కదా, జనాలు ఏమైపోతే వాళ్ళకేం అవసరం కానీ పోనీయండి. సో మరి తెలుగుదేశం పార్టీ పత్రికలు చాలా ఉత్సాహంగా రాసుకుంటూ వస్తున్నాయండి, కథనాలు ప్రసారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి త్వరలో నోటీసులట, ఆ తర్వాత అరెస్ట్ అట, ఇంక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమైపోతుందో అని చెప్పి. సరే కానీ అండి, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు కదా. వీళ్ళు మరి వీళ్ళ రాజకీయంగా అంటే ఆయన్ను నిర్వీర్యం చేసే ప్రయత్నాలు వీళ్ళు చేస్తే, ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నాలు ఆయన చేసుకుంటారు కదా. ఏమందరూ ఖాళీగా ఏమి చూస్తూ ఉంటారు కదా, ఎవరి ప్రయత్నాలు వాళ్ళవి. చేయండి చేయండి.